నమస్తే, welcome to TV999 news. Nalgonda indoor స్టేడియంలో 69వ ఉమ్మడి నల్గొండ జిల్లా ఎస్జీఎఫ్ అండర్ 14, అండర్ 17 బాలబాలికల కరాటే పోటీలలో స్థానిక గాంధీజీ విద్యా సంస్థల విద్యార్థులు పాల్గొని ముగ్గురు విద్యార్థులు రాష్ట్ర స్థాయి ఎస్జీఎఫ్ కరాటే పోటీలకు ఎంపికైన సందర్భంగా గాంధీజీ విద్యా సంస్థలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ వెంకన్న గౌడ్ ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొని విద్యార్థులను శాలువలు, మొమెంటోలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో స్వీయ రక్షణ కోసం విద్యార్థులు, ముఖ్యంగా బాలికలు కరాటే వంటి మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ పొందడం చాలా అవసరమన్నారు.
నవంబర్ 7 నల్గొండ ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి ఎస్జిఎఫ్ ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి కరాటే పోటీల్లో చండూరు గాంధీజీ విద్యా సంస్థల నుండి వెళ్ళడం జరిగింది విద్యార్థులు. అందులో విద్యార్థులు మంచి ప్రతిభ కనబర్చి ముగ్గురు విద్యార్థులు స్టేట్కు సెలెక్ట్ కావడం జరిగింది. ఎస్జిఎఫ్ స్టేట్ కరాటే పోటీల్లో ముగ్గురు విద్యార్థులు వెళ్ళడం జరుగుతుంది. ఈ ముగ్గురు విద్యార్థులు శ్రీనిధి, చక్రధర్, గోపిలత. ఈ ముగ్గురు విద్యార్థులు మరి మొన్న జరిగినటువంటి పోటీల్లో అక్కడ గోల్డ్ మెడల్ సాధించి రాష్ట్ర స్థాయికి పోయినందుకు ఈరోజు మరి స్థానిక గాంధీజీ విద్యా సంస్థల్లో స్థానిక ఎస్ఐ వెంకన్న గౌడ్ గారి చేత వీళ్ళకు, విద్యార్థులకు సన్మానం చేయించడం అనేది జరిగింది. ఈ విద్యార్థులు ఇక్కడ నల్గొండ జిల్లాలో ఏ విధంగా అయితే ప్రతిభ చూపించారో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనబరిచి మరి మన నల్గొండ జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేసి మంచి విజయం సాధించాలని చెప్పి ఈ సందర్భంగా భగవంతుని కోరుకుంటూ వాళ్ళకు ఆశీస్సులు అందజేస్తున్నాము. మరి ఈ మా గాంధీజీ విద్యా సంస్థల్లో చదువుతో పాటు అన్ని రకాలుగా విద్యార్థులకు ఆట పోటీల్లోనూ, కరాటే పోటీల్లోనూ, తైక్వాండో పోటీల్లోనూ, సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ, కూచిపూడి, భరతనాట్యంలోనూ విద్యార్థులందరికీ శిక్షణ అందించి విద్యతో పాటు అన్ని రకాలుగా వాళ్ళని డెవలప్మెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రతి పోటీల్లో విద్యార్థులు గెలుపొందాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, విద్యార్థులందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా ఆల్ the best తెలియజేస్తూ, thank you.